మరి ఇంతకు ముందు టాస్ జరిగింది, పునేరి పల్టన్ టాస్ గెలిచింది. మరి ఫస్ట్ రైడ్ బెంగళూరు బుల్స్ చేయబోతుంది.
10 kabaddi, 9 kabaddi, 8 kabaddi, 7 kabaddi, 6 kabaddi, 5 kabaddi, 4 kabaddi, 3 kabaddi, 2 kabaddi, 1 kabaddi. ఆట అన్లిమిటెడ్.
ఆట అన్లిమిటెడ్. ఇవాళ మ్యాచ్ నెంబర్ 2, పంకజ్ మోహితే ఒకవైపు, పర్దీప్ నర్వాల్ ఇంకోవైపు. Puneri Paltan it's all set. ఇంకోవైపు బెంగళూరు బుల్స్ రంకెలేస్తుంది. పర్దీప్ నర్వాల్ ఫస్ట్ రైడ్ వచ్చాడు, హిస్టరీలోనే టాప్ రైడర్. మరి ఒక్కలాడితే సరిపోదు, అందరూ ఆడాలి అన్నారు కాబట్టి పర్దీప్ ఎన్ని పాయింట్స్ తీసుకెళ్తాడు చూద్దాం. ఇక్కడ very very close to the mid line, కాకపోతే కాంబినేషన్ సెట్ అయింది పునేరి పల్టన్ defence నుంచి, దాంతో అవుట్ అవ్వక తప్పలేదు.
Raider out. 1 point Puneri Paltan.
First surprise tackle Puneri Paltan నుండి, అది కూడా పంకజ్ మోహితే చేశాడు. సో ఫస్ట్ ట్యాకిల్ సెలబ్రేట్ చేసుకుంటుంది శ్రీరామ్ ఫైనాన్స్ తో పునేరి పల్టన్.
Raid.
ఇక్కడ Akash Shinde brilliant kick execute చేశాడు లెఫ్ట్ కార్నర్ పైన, రైట్ కార్నర్ పైన. సో దాంతో ఫస్ట్ రైడ్ పాయింట్ పునేరి పల్టన్ కి.
1 point Puneri Paltan.
అండ్ హోమ్ గ్రౌండ్ లో ఆడుతున్నారు కాబట్టి అది ఇంకొక స్ట్రెంగ్త్ అయితే యాడ్ అయిపోతుంది టీమ్ కి.
Number 4 out.
అండ్ ఈ మ్యాచ్ గెలిస్తే జైపూర్ ని 8th spot కి నెట్టి వాళ్ళు 7th spot కి మూవ్ అవ్వచ్చు. సో ప్లే ఆఫ్ రేస్ లో ఉంది పునేరి పల్టన్.
బట్ ఏమన్నా కిక్కా రాధిక అది ఆకాష్ నుంచి. ఎస్, మరి ఫస్ట్ రైడ్ లో పర్దీప్ నర్వాల్ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత ఎంప్టీ రైడ్ చేశాడు జతిన్, కాబట్టి ఇది do or die raid అయింది. మళ్ళీ జతిన్ అయితే సూపర్ గా ట్యాకిల్ చేశారు Puneri Paltan.
Raider out.
మరి ఇప్పటి వరకు ఖాతా తెరవలేదు Bengaluru Bulls.
Bonus point Bengaluru Bulls. 1 point Puneri Paltan.
Very very disappointing.
చక్కగా లెఫ్ట్ ఇన్ లో ఉన్నటువంటి defender ankle Hold initiate చేశాడు మోహిత్ గోయత్.
Raid.
అడ్వాన్స్ ట్యాకిల్ లాగా కనిపించింది, కానీ ఫైనలీ మోహిత్ గోయత్ ని ట్యాకిల్ చేసింది Bengaluru bulls.
Raider out. Super tackle.
దాంతో 2 పాయింట్స్ లభిస్తాయి.
2 point Bengaluru Bulls.
ఇది రాక్ సూపర్ ట్యాకిల్, అచ్చు మొసలి పట్టుల.
రైట్ టైంలో చక్కటి ట్యాకిల్ పాయింట్స్ తీసుకుంది Bengaluru Bulls.
Raid.
First double thigh hold చేశాడు, ఆ గ్రిప్ అయితే ఎక్కడా వదిలిపెట్టలేదు. తర్వాత లక్కీ వచ్చి ఫినిష్ చేశాడు ఆ ట్యాకిల్ ని.
మరి 1 versus 2 మళ్ళీ సూపర్ టాకిల్ సిచ్యువేషన్ అయితే ఆన్ లో ఉంది. బట్ ఈసారి Akash Shinde makes no mistake.
Yes, hands ని గార్డ్ లా use చేశాడు, so that ankle hold జరగకుండా చూసుకున్నాడు.
1 point Puneri Paltan, number 44 out.
ఇప్పుడు పర్దీప్ నర్వాల్ ఇక్కడి నుంచి బెంగళూరు బుల్స్ ని ఆల్ అవుట్ ప్రమాదం నుంచి తప్పిస్తాడా అని అడుగుదాం అనుకున్నాను.
Raider out, bonus point Bengaluru Bulls.
లేదు, మీరు పట్టుకుంటారా లేదంటే నేను అవుట్ అవ్వాలా అని out అయినట్టు అనిపించింది.
All out, 1 + 2, 3 point Puneri Paltan. All in Bengaluru Bulls.
3 పాయింట్లు అక్కడ పునేరి పల్టన్ కి and a point to Bengaluru Bulls. మరి do or die raid అంటే ఖచ్చితంగా పాయింట్ తీసుకురావాల్సిందే, మరి యాక్షన్ జరగాల్సిందే, ఏదో ఒక రూపాన్ని అయితే పాయింట్ తీసుకువెళ్ళాలి. మరి బోనస్ అయితే ఆన్ లో లేదు అక్కడ మోహిత్ గోయత్ కి. టాకిల్ చేసేసిందా? ఎస్, అదే జరిగింది. టైం కి dash ఇవ్వడం చూస్తున్నాం బెంగళూరు Bulls defender.
Raider out, 1 point Bengaluru Bulls.
దాంతో మోహిత్ గోయత్ బెంచ్ మీదికి వెళ్ళక తప్పదు. మరి ఎక్కడ ఛాన్స్ ఇవ్వట్లేదు. బోనస్ కి అటెంప్ట్ చేసే లోపే అద్భుతమైన Tackle చేశారు గౌరవ్ ఖత్రి నుంచి.
Raider out, 1 point Puneri Paltan.
ఆ టాకిల్ జరగడం చూస్తున్నాం.
పేషెన్స్ గా వెయిట్ చేసి వెయిట్ చేసి అటాక్ చేశారు ఇద్దరు కూడా. ఒకరు యాంకిల్ హోల్డ్, ఒకరు థై హోల్డ్, తర్వాత లెఫ్ట్ కవర్ నుండి support of super tackle opportunity Bengaluru bulls కి. అండ్ ఇక్కడ మరి ఓ my God, Pankaj Mohite వచ్చాడు, టచ్ చేశాడు, బ్యాక్ వెళ్ళిపోతున్నాడు. సో ఆల్ అవుట్ ప్రమాదంలోకి నెట్టేస్తున్నారు బెంగళూరు బుల్స్ ని. మరి సెకండ్ టైం ఆల్ అవుట్ అయితే కనుక రికవరీ చాలా చాలా కష్టం అవుతుంది టీంకి.
1 point Puneri Paltan, number 11 out.
వాళ్ళు ఉన్నటువంటి కరెంట్ సిచ్యుయేషన్లో ఇలాంటి దెబ్బలు ఇంకా కొంచెం గట్టిగా తగులుతున్నాయి టీంకి.
మరి లక్కీ కేవలం చూస్తూ ఉండిపోయాడు బెంగళూరు బుల్స్ నుంచి. అందుకని అక్కడ డిఫెండర్ అవుట్ అవ్వడం మనం చూసాం. మరి లక్కీ వచ్చాడు. One last raid. మరి బోనస్ పాయింట్ కూడా ఇస్తారా లేదా పునేరి పల్టన్? మరి అద్భుతమైన డాష్ చూస్తున్నాం Abhinesh Natarajan నుంచి.
Raider out, all out, 1 + 2, 3 point Puneri Paltan.
and దాంతో all Out points కూడా లభిస్తాయి. టోటల్ గా 3 పాయింట్లు. మరి దాంతో పునేరి పల్టన్ ఓవరాల్ స్కోర్ 20, బెంగళూరు బుల్స్ కి 7 పాయింట్లు మాత్రమే. పునేరి పల్టన్ ఫ్యాన్స్ కి ట్రీట్ అవ్వచ్చు, కానీ బెంగళూరు బుల్స్ ఫ్యాన్స్ కి మాత్రం చాలా చాలా డిసప్పాయింటింగ్ మ్యాచ్ ఇది. ఎంతసేపు ఆ స్కోర్ బోర్డ్ 7లోనే ఉంటుంది, ఎంతసేపటి నుంచి పాయింట్స్ సాధించట్లేదు వీళ్ళు. చాలా చాలా పేషెన్స్ ఫ్యాన్స్ కి. అండ్ చూస్తున్నాం కదా, పాయింట్ల మీద పాయింట్లు ఇస్తూనే ఉన్నారు. ఎక్కడా కూడా కోఆర్డినేషన్ లేదు, కాంబినేషన్ లేదు. రైడర్స్ పాయింట్లు తేవట్లేదు, డిఫెన్స్ అయితే గివ్ అప్ చేసింది.
ఎస్, ఆకాష్ షిండే మరొక పాయింట్ అయితే సాధించాడు ఇక్కడ
2 points Puneri Paltan. Number 44 and 14 out.
Nitin Rawal. ఇద్దరు కూడా అవుట్ అండి. లెఫ్ట్ కార్నర్, రైట్ కార్నర్ ఇద్దరు కూడా అవుట్ అయిపోయారు.
ఎస్, ఇక్కడ 1 versus 2 super tackle situation ఆన్లో ఉంది. అద్భుతమైన ట్యాకిల్ కోసం ప్రయత్నం జరిగింది. క్లియర్ కిక్ ద్వారా పాయింట్ సాధించడం జరిగింది.
రాఫ్ సూపర్ ట్యాకిల్ opportunity ఉండింది, బట్ దాన్ని ఏ మాత్రం యూస్ చేసుకోలేదు Bengaluru Bulls.
1 point Puneri Paltan. Number 11 out.
And last player remaining. మరొకసారి థర్డ్ ఆల్ అవుట్ పాయింట్స్ సాధించగలుగుతుందా పునేరి పల్టన్ ఈ రేడ్లో?
యా, ఇదే రకంగా మ్యాచ్ కొనసాగితే ఖచ్చితంగా పునేరి పల్టన్కి స్ట్రాంగ్ స్ట్రాంగ్ ఛాన్సెస్ ఉంది ప్లే ఆఫ్ వెళ్ళడానికి. బట్ మరి ఒక వైపు మన తెలుగు టైటన్ ఖచ్చితంగా 3 మ్యాచెస్లో ఖచ్చితంగా గెలవాలి.
Raider out. Bonus point Bengaluru Bulls. All out. 1 + 2, 3 points Puneri Paltan.
Yes, second half లో First all out points Puneri Paltan కి.
All in Bengaluru Bulls.
అండ్ దాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు శ్రీరామ్ ఫైనాన్స్ తో. బోనస్ అయితే వదిలేశారు బెంగళూరు బుల్స్ కి. తర్వాత చక్కటి టాకిల్, దాంతో 3 పాయింట్స్ యాడ్ అయిపోయాయి పునేరి పల్టన్ కి.
Substitution Bengaluru Bulls.
So 22 points lead. ఇది do or die raid Bengaluru Bulls కి. అండ్ ఎస్, మరి 5 మెంబర్స్ లో చాలా చాలా కష్టమైన టైం ఇది. రైట్ రైడర్ అండ్ అభినేష్ నటరాజన్ ఉన్నాడు కవర్ లో, కాబట్టి డీప్ గా వెళ్తే డాష్ చూసే అవకాశం. And diving ankle hold Aman నుండి. అండ్ అమన్ కూడా 4 tackle points, అది కూడా 100% ట్యాకిల్ స్ట్రైక్ రేట్ తో ఈరోజు.
Raider out. 1 point Puneri Paltan.
ఇద్దరు కార్నర్స్ కూడా బ్రిలియంట్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. అమన్తో పాటు గౌరవ్ ఖత్రి ఎక్కడ కూడా తగ్గేదే లేనట్టు పర్ఫార్మెన్స్ ఉంది వాళ్ళిద్దరి నుంచి. పంకజ్ మోహితే బ్రిలియంట్ పర్ఫార్మెన్స్ రైడింగ్లో, అలాగే ఆకాష్ షిండే. సో అందరూ కూడా కలిసికట్టుగా ఆడుతూ ఉన్నారు. అమన్ కూడా 4 ట్యాకిల్ పాయింట్ చేయడం జరిగింది. ఓ running hand touch, clear escape Mohit Goyat నుండి.
1 point Puneri Paltan. Number 8 out.
Yes, Mohit Goyat మరొక సక్సెస్ఫుల్ రేడ్ తన నుండి కూడా. ఇంత భయపడుకుంటూ ఆడటం so unfortunate to see. Last 10 minutes లో 5 పాయింట్స్ బెంగళూరు బుల్స్ అయితే 15 పాయింట్లు పునేరి పల్టన్. అండ్ ఐదవ సారి కూడా ట్యాకిల్ చేసింది పర్దీప్ నర్వాల్ని.
Raider out. 1 point Puneri Paltan.
సో మరి ఒకసారి సూపర్ ట్యాకిల్ సిచ్యువేషన్ ఆన్లో ఉంది. ఓ సెల్ఫ్ అవుట్ జరిగిందా లేదా? ఎస్, క్లియర్గా టోటల్గా ఆఫ్ కలర్ పర్ఫార్మెన్స్ ఇక్కడ బెంగళూరు బుల్స్ నుంచి.
All out. 2 + 2, 4 points Puneri Paltan.
yes, మరి fourth all out points Puneri Paltan ఖాతాలో.
Number 14 and 4 out.
2 touch points and 2 for the all out, total గా 4 పాయింట్స్ అది ఆ రేడ్ లో.
సో నిజంగా రైట్ టైంలో రైట్ డెసిషన్ ఇది. అద్భుతమైన టైమింగ్ తోని అభినేష్ నటరాజన్ Timing చూడొచ్చు అక్కడ.
Raider safe 1 point. Raider out 1 point Puneri Paltan.
100% cover జరిగింది అక్కడ రైట్ కవర్ నుంచి. సో తన సపోర్ట్ అలాగే తన timing బ్రిలియంట్గా ఉంటుంది.
Substitution Puneri Paltan.
అటు పర్దీప్ నర్వాల్ ప్రతిసారి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, కానీ ఎక్కడ కూడా సఫలం కాలేదు. అల్టిమేట్లీ వెళ్తూ వెళ్తూ 2 పాయింట్లు అయితే సాధించాడు.
Yes, Ajit and Ali Hadi.
2 points.
Ankle hold misfire అయింది.
Bengaluru Bulls. Jersey number 21 and 6 out.
దాంతో మంచి back tracking skills, multi point raid. దీంతో 5 పాయింట్స్ పర్దీప్ నర్వాల్ కి so far.
Bengaluru Bulls challenge 3 points. Our decision 2 point. Please review.
Touch జరిగింది అని క్లెయిమ్ చేస్తున్నాడు. బోనస్ జరగలేదు. రైట్ ఇన్లో ఉన్నటువంటి డిఫెండర్ యాంకిల్ హోల్డ్ మిస్ఫైర్ అయింది. తర్వాత లెఫ్ట్ కవర్ని టచ్ చేశాడు అనిపిస్తోంది. తర్వాత గౌరవ్ ఖత్రిని, లేదు గౌరవ్ ఖత్రిని కాదు, రైట్ కవర్లో ఉన్నటువంటి డిఫెండర్ని ankle hold ankle sorry toe touch జరిగింది.
డెఫినెట్లీ ఇది మల్టీ రేడ్ పాయింట్ రాధిక, ఎందుకంటే ముగ్గురుని టచ్ చేసుకుంటూ వెళ్ళాడు కాబట్టి సూపర్ డే ఛాన్స్ ఉంది.
Review successful. 3 points Bengaluru Bulls. Captain, you have retained your review. Number 6, 50, 21.
HP Gen 6, HP Racer Gen 6 super raid Pardeep నర్వాల్కి. And ఈ సీజన్లో ఇదే బిగ్గెస్ట్ మార్జినల్ విక్టరీ అవ్వబోతుంది పునేరి పల్టన్ కి. సో గ్రేట్ విక్టరీ అండ్ దాంతో ఆ స్కోర్ డిఫరెన్స్ చూడొచ్చు, +64తో 54 పాయింట్స్తో పునేరి పల్టన్ 7th position కి మూవ్ అయింది. ఇది చక్కటి tackle. Oh my God, it's not over until it's over అన్నట్టుగా ఉంది. ఫైనలీ ఇక్కడ స్మైల్స్ చూస్తున్నాము అజయ్ Thakur లో.
This is number 8. Number 8.
ఒక సూపర్ లేడీ పర్ఫార్మెన్స్ ఈ రీడర్ నుండి.
డెఫినెట్లీ రాధిక, ఇది మూమెంట్ ఆఫ్ the match అయ్యే ఛాన్స్ కనబడుతోంది నాకు. ఎందుకంటే 30 సెకండ్ రైడ్లో ఎంపైర్ విజిల్ బ్లో చేసేంత వరకు
Puneri Paltan.
HP Racer Gen 6 super raid ఇది నిజంగా అద్భుతమైన ఒక స్కిల్ చూపించడం జరిగింది యంగ్స్టర్ నుంచి. ఇక్కడ ట్యాకిల్ జరిగిన తర్వాత కంప్లీట్ అది 100% ట్యాకిల్, అది అందరు కూడా అయిపోయింది అనుకున్నారు.
Number which number?
బట్ ఇక్కడ చూడొచ్చు చేంజ్ ఆఫ్ డైరెక్షన్ ద్వారా ఎస్కేప్ కాబడ్డాడు.
99, 3, 14. Wait, wait.
Out standing అని చెప్పొచ్చు. ఓ అందరు కూడా కౌంట్ చేయడం జరుగుతూ ఉంది.
Raider save, 5 points.
Coach, assistant coach, CEO.
Puneri Paltan.
Yes, absolutely 5 point raid ఇది. ఎస్, ఇక్కడ పర్దీప్ నర్వాల్ ఎంటీ రైడ్ చేయాలి, ఎందుకంటే ఏవో బోనస్ కోసం ప్రయత్నం జరిగింది.
చివరి 10 మినిట్స్ లో చూసుకుంటే బెంగళూరు bulls 5, Puneri Paltan 10.
Bonus point, Bengaluru Bulls.
ఎట్టకేలకు మ్యాచ్ ఫినిష్ అయిపోయింది.
Match over.
పునేరి పల్టన్ 56, 18 పాయింట్స్ తో బెంగళూరు బుల్స్ ఈ సీజన్ లోనే బిగ్గెస్ట్ మార్జినల్ విక్టరీ ఈ సీజన్ లో పునేరి పల్టన్ కి.